తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది Kommuri Gold.
But all the actors sir, female యాక్టర్స్లో మీరు చూసిన జెమ్స్ ఎవరు సార్? అంటే వేర్ you felt, అంటే మీ ఓకే ఫస్ట్ అసలు క్రైటీరియా మీ దృష్టిలో ఒక గొప్ప నటి కానీ నటుడు కానీ ఉండవలసిన లక్షణాలు ఏంటి సార్?
నాకు నేను నటుణ్ణి అనుకునేవాడు ఎవడు నటుడు కాదు. ఆ పాత్ర ఏమిటి అది అయితే అని అడిగేవాడు నటుడు. అది ఎవరైనా సరే, అది ఎవరైనా సరే, వాళ్ళందరూ అంతే, మొదటి నుంచి అంతే అంతే అంతే.
అంతే, అలాగే మీ అంటే మరి అలా నటీమణుల్లో మహానటి సావిత్రి అని సావిత్రి గారి గురించి ఇప్పటికీ కాదంటే
తెలుసు. ఇప్పుడు హరిబాబు అని మేకప్ మ్యాన్ ఉండేవాడు. అప్పుడు రామారావు గారికి, నాగేశ్వరరావు గారికి, సావిత్రికి, కృష్ణవారికి అందరికీ ఆయనే మేకప్. ఆయన అక్కడ క్యూ అక్కడ టీ నగర్లో ఆయన దగ్గర మేకప్ తీసుకుని వచ్చేవాళ్ళు. ఎవరు కనుక ముందు మేకప్ వస్తే వాళ్ళు ముందు సెట్కి వస్తారు. అప్పుడు ఓవర్ బ్రిడ్జ్ లేదు, అక్కడ గేట్ ఉంది. ట్రైన్ వచ్చి గేట్ వచ్చేస్తే ఆగిపోతుంది. సో అది దాటుకొని రావాలా మోహిని స్టూడియోకి రావాలంటే. సావిత్రి, కృష్ణకుమారి వీళ్ళిద్దరూ పోటీ వేసుకొని ఎవరు ముందుకు అక్కడ క్యూలో నిలిపోతారని వచ్చేవాడు. వేకోజాము 4 గంటలకు, 5 గంటలకు,
4 గంటలకి,
5 గంటలకు, మరి 7 గంటలకు కాల్ షీట్ అంటే క్యూ. ఆ లోపల ఇంకొక ఇద్దరు ఉంటే, ఎవరు ఉంటే ఆ క్యూ అయితే ఒకళ్ళొకరిదే కదా అక్కడ వెళ్తుంది. సో క్యూలో ఫస్ట్లో ఉండాలని వాళ్ళిద్దరు పోటీ పడి పోటీ పోటీ వచ్చారు. So that sort of a they are all dedicated. Srikrishnaarjuna యుద్ధంలో, శ్రీకృష్ణార్జున యుద్ధంలో హోగెనకల్లో షూటింగ్, మనసు పరిమళించలేదు పాట, బి సరోజదేవి, నాగేశ్వర. అప్పుడు అక్కడ గెస్ట్ హౌసెస్ లేవు. ఇక్కడ ధర్మపురి అనే చోట అక్కడ ఉండేవాడు. అక్కడి నుంచి వెళ్ళాలి అక్కడ ఒక గంట. సో 3 గంటలు 4 గంటకి లేచి స్నానం చేసి మేకప్ వేసుకొని వేసి అంతా చేసి ఇక్కడి నుంచి 5, 5:30కి వెళ్తే కరెక్ట్గా 6, 6:30కు వస్తే 7 గంటలకు కరెక్ట్గా సన్లైట్కి వచ్చేటప్పటికి ఫస్ట్ స్టార్ట్ చేయడానికి రెడీ, కెమెరా అంతా రెడీ. సో ఆ రకంగా చేసేవాడు శ్రీకృష్ణ, ఆ రకంగా పనిచేసాడు. అదేమిటో శ్రీకృష్ణ నేను పురాణాలు ఇప్పుడు కల్కి పురాణం అంటే నాకేమిటంటే అంతకుముందు చిన్నప్పుడు వాళ్ళు నోముల అప్పారావు అని ఆయన మాకు బాగా చెప్పేది, భారతం చదివేది. అంతకంటే మనకు అంతవరకు తెలుసు. వాళ్ళ మళ్ళా మల్లాది చంద్రశేఖర శాస్త్రి లాగా వాళ్ళకంతా లేవు. But we know enough of Bharatam. నేను రెండే పురాణాలకు వర్క్ చేశాను అసిస్టెంట్గా. మొదటిది మాయాబజార్, దానికి అసిస్టెంట్గా వర్క్ చేశాను. రెండవది కృష్ణార్జున యుద్ధం. కనుక ఈ రెండే నేను పురాణాలకు వర్క్ చేసేది. మిగతా వేరే నేను పరిచయం నాకు. ఈ రెండు కథలు భారతంలో లేని కథలు.
లేని కథ అది.
నేను వర్క్ చేసిన రెండు భారతంలో క్యారెక్టర్స్ కథలు, రెండు భారతంలో లేని కథలు. మాయాబజార్ ఎవరో ఒక ఆయన 16th సెంచరీలో అది ఎందుకు ఉత్తరాన్ని పెళ్లి చేసుకోవాలి అభిమానుడు, ఈ రకంగా ఎందుకు పెళ్లి చేసుకోవాలని కథ మార్చాడు. శశిరేఖ అక్కడ తమిళ్లో వత్సల, నార్త్లో ఇది లేదు, ఎందుకంటే వాళ్ళు బ్రదర్ సిస్టర్ అవుతారు, అందుకని అది యాంటీ.
అవును. అవునవును.
ఇది గయోపాఖ్యానం, ఇది జైమిని భారతంలో ఉంది, మన భారతంలో లేదు. అది చద్యం. కృష్ణార్జునులు అతను ఏదో వేలు వేస్తే వాళ్ళకి ఇద్దరికి వచ్చేది. అప్పుడు మేమంతా రీసెర్చ్ చేసేది, యక్షగానాలు అవి ఇవి గయోపాఖ్యానం ఎక్కడ ఉందని. ఆ అక్కడెక్కడ గయోపాఖ్యానం ఉందంటే బెంగాలీలో ఒక వర్షం ఉంది గయోపాఖ్యానం, వెరీ ఇంట్రెస్టింగ్. అదేమిటంటే గయోపాఖ్యానం ముందర వీళ్ళు రాదు, గయుడిని అర్జునుడి కాళ్ళ మీద పడమంటాడు నారదుడు. ఇప్పుడు ఆ మాట అన్నాడు, వెళ్ళి ద్రౌపది కాళ్ళ మీద పడమంటాడు.
ఆహా!
ఆమె స్నానం చేసి పూజ అంతా చేస్తూ నది ఒడ్డు నుంచి వస్తుంటే అమ్మ శరణు శరణు అంటే నిన్ను రక్షించానంటుంది, వెళ్తుంది. ఆశ్రమానికి వెళ్ళేప్పటికి వీళ్ళందరూ పంచ పాండవులు అక్కడ కూర్చున్నారు. ఇతను ఎవరో శరణు కోరాడు, నేను రక్షిస్తాననే మాట ఇచ్చాను, ఆయన రక్షించండి అన్నాడు. చెప్పి వెళ్ళిపోయి లోపలికి వీళ్ళు రా రా అని చెప్పి ఏమి రక్ష అంటే మాకు ఈ రకంగా ఏదో ఇది. ఇంతకు ఎవరయ్యా ఆయన ఎనిమిది అంటే కృష్ణుడు. కృష్ణుడు ఆ మాట ముందే చెప్పకూడదా? We will not do, we won't fight, మేము అంతా మాకు అర్థం అవుతాడు. అప్పుడు ద్రౌపది పిలిచి మేము ఇదేమిటి ఇలాగే పట్టుకొచ్చావు, నేను మాట ఇచ్చాను, మీరు యుద్ధం చేస్తారా చేయరా? మేము చెయ్యం, అయితే నేనే యుద్ధం చేస్తా, నిన్ను రక్షిస్తా పద. ఏం చేస్తాడు కృష్ణుడు అని అక్కడికి యుద్ధం వెళ్తుంది బాణం అంతా పట్టుకుని. వెళ్తే కృష్ణుడు అక్కడ చూస్తాడు, ఇదేమిటి ద్రౌపది వచ్చింది అని చూస్తాడు. సత్యభామ వాళ్ళు వస్తారు, ద్రౌపదితో మీరు యుద్ధం చేయదని నేను చేస్తాను సత్యభామ.
ఆ! హ్మ్.
సత్యభామకు ద్రౌపదికి వస్తుంది. సత్యభామ రుక్మిణి వీళ్ళంతా ఒక సైడు, ద్రౌపది ఒక సైడు, వీళ్ళ వెనక కృష్ణుడు వీళ్ళంతా వెనక నుంచి పాండవులు ఎంకరేజ్మెంట్, కమాన్ కమాన్ ఫస్ట్ క్లాస్ అని ఫుట్బాల్ టెన్నిస్ ఎంకరేజ్ చేసి చేస్తుంటారు వాళ్ళు. అదే ఇది కొట్టుకుంటూ ఆ తర్వాత ఏదో కృష్ణుడు ఒక ట్రిక్ చేసి అతను కనుక లాక్కుంటే ఆడవాళ్ళు ఆడవాళ్ళు వాళ్ళు యుద్ధం చేసుకుంటే నీవే అర్జునుడు వస్తే అలా కృష్ణార్జునుడు ఇద్దరు వస్తుంది.
అలా వచ్చిన
ఒక బెంగాలీ వర్షన్ ఉంటుంది అక్కడ.
హ్మ్.
సో ఇది ఎన్ని ఇంట్రెస్టింగ్,
బ్యూటిఫుల్ కదా సార్. అదే.
చాలా ఇంట్రెస్టింగ్. అదే we use to read a lot.
హ్మ్.
Connemara library, university అవన్నీ చెరువిరాల భాగయ్య శాస్త్రి గారని చాలా యక్షగానాలు ఇవన్నీ చేశారు. పసల బాలరాజు కథ ఇవన్నీ చేశారు ఆయన కృష్ణార్జునుడు.
So much of reading.
అప్పట్లో సార్ అంత తక్కువలో అంత కళాఖండాలు చేశారు. తర్వాత ఇన్నోవేటివ్ అసలు టెక్నాలజీ ఓరియంటెడ్ సినిమాలు ఇవన్నీ కూడా చేశారు. అంటే టెక్నాలజీ అంటే బ్యాక్ టు the future లాంటి సినిమా, అంటే ఆదిత్య 369 ఇలాంటి సినిమాల కాన్సెప్ట్కి మరి.
అవునవును,
కానీ బడ్జెట్స్ ఇప్పుడు చూస్తే అప్పటికి ఇప్పటికి ఎందుకు సార్ అంత షూటప్ అయిపోతున్నాయి? ఆదిత్య 369 బడ్జెట్ ఎంత అయింది సార్ అప్పుడు?
తెలియదు, అడ్జస్ట్ చేయాలి కానీ it was quite a big budget, but అంత కంఫర్టబుల్గా ఉంది దానికి, ఇది ఓకే. అంతే లో బడ్జెట్ కాదు, దానికి ఎంత కావాలో వచ్చింది. ఇప్పుడు ఏమైందంటే basically I tell you what happen. భావదారిద్ర్యం,
<laughs> భావదారిద్ర్యం, భావదారిద్ర్యం ఉంది.
డబ్బు దారిద్ర్యం లేదు, ధన దారిద్ర్యం లేదు, అంత బేకా కావాలంత ఉంది. భావదారిద్ర్యం చాలా ఉంది. క్రియేటివ్గా ఎక్కువ మంది, మొత్తం శ్రీకృష్ణ నేను ఒక్కనే అసిస్టెంట్ డైరెక్టర్, చిరంజీవి ఘంటసాల చిరంజీవి ఇంకా నా అసిస్టెంట్, అంతే ఇద్దరం. అంత పెద్ద పిక్చరు, రామారావు, నాగేశ్వరరావు, సరోజాదేవి, వీళ్ళందరూ. మామూలుగా వెళ్తే 10 మంది అసిస్టెంట్ డైరెక్టర్స్ ఉన్నారు.
ఇప్పుడు కదా,
మామూలుగా వెళ్తే దానివల్ల కానీ ఎవరు ఏం చేస్తారు, నేను దీనికి నేను దానికి దానికి ఎవరు sort of a corporate థింకింగ్లో there is no grip of all the people over the totality of the subject.
అదే కదా సార్, అదే కదా.
అండ్ తర్వాత డిజిటల్ వచ్చిన తర్వాత ఫిలింలో సినిమా మేకింగ్ is generic. అంటే మీరు ఒక మాట్లాడతారు, ఒక తరం మారిందని ఒక పిక్చర్ తీశాను నేను, బాలు మహేంద్ర దాని కెమెరామెన్. అందులో ఒక జమీందారు ఒక ఆమెను he exploit sir. So short ఏమిటంటే అలా పెట్టి మంచం మీద ఆమె మాత్రం కనిపిస్తుంది, ముందు అతను కనిపించడు, ఆ వెనక ఉన్నాడు. సడన్గా అతను లేస్తాడు, లేచి అలా వెళ్ళిపోతాడు. లేచి వెళ్తే ఆమె ఇలా తిరుగుతుంది, ఆ ఇద్దరిలో కళ్ళలో నీళ్ళు వస్తుంది.
అర్థమైపోయింది విషయం చూడగా.
Is exploited, he's హెల్ప్లెస్గా ఉన్నాడు. బాలు మహేంద్రకి చెప్పాను, ఇది కాదు చెప్పాడు. షార్ట్ అయింది, అయిపోయింది. బాలు మహేంద్ర sir excuse me, మీరు చెప్పనిది నేను ఒకటి చేశాను, నాకు వచ్చింది, I did not tell you, excuse me అన్నారు. ఏమిటన్నారు? మీరు మామూలుగా స్టడీ షాట్ అన్నారు, నాకెందుకు ఆమె అతను వెళ్ళిపోయిన తర్వాత అలా అడుగుతుంటే అలా ఫేస్ మీద జూమ్ చేయాలనుకున్నాను, అది చేసేసాను అన్నారు. బ్రహ్మాండంగా చేసావయ్యా, చెప్పడం అది నేను చెప్పి ఉండాల్సింది, ఆ షాటు నాకు తోచలేదు, ఆ టైంలో ఆ ఫీలింగ్కు ఆ కెమెరా అలా వెళ్తేనే కరెక్టు, ఆ ఎమోషన్ వస్తుంది.
ఎస్టాబ్లిష్ అవుతుంది. అవును,
So every emotion has got an angle, like everything ఒక స్వరం ఉంది.
త్యాగరాజస్వామికి ఒక రకరకాల స్వరాలకి ఆ పక్కల నిలబడి అంటే ఎదుట నీలచితే. సో ఈ రకంగా గ్రాఫ్ గీయొచ్చు. ఆయన పాట కనుక చేస్తుంటే ఆ శ్రీరాముల వారు ఎలా ఉన్నారు ఎక్కడ అంతా కూడా అలా గ్రాఫ్ త్యాగరాజ. దానికి స్వరం ఎలాగో, కలర్స్ ఎలాగో, shots they are a part of language, అలాగే చేయాలి. Now it has become not generic. Digital వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి తీస్తారు, అక్కడి నుంచి తీస్తారు. నేను ఒక వాళ్ళ పేపర్ వేస్తే క్లోజప్ పేపర్ అది వస్తుంది, ఇది వస్తుంది, అన్ని యాంగిల్స్ తీసి finally you know give it editor.
తీసిన తర్వాత ఏరుకుంటారు.
So finally editor becomes the director.
అద్భుతం.
The director is no more a director, he takes a back seat.
అవును,
Editor అంతవరకు అయితే. ఆ తర్వాత ఇంకెవరైనా ఛానల్ వాళ్ళు వచ్చి వాళ్ళదే పిక్చర్ అయ్యి మేము అదే అంటే వాళ్ళు ఉంటారు.
అర్థమైంది sir. అదే
There are so many directors for a picture.
కాబట్టి
అలా కంట్రోల్ చేసేవాళ్ళు ఒకటి నాగేశ్వరరావు అలాంటి ఆ సర్కమ్స్టాన్స్లో ఉంటే తప్ప, పెద్ద పెద్ద డైరెక్టర్స్ వచ్చేస్తే తప్ప వాళ్ళకు ఉంటుంది.
అదే
కానీ బై అండ్ లార్జ్, ఎందుకంటే వీడు ఎందుకు అది కూడా చేస్తారు. అది క్లోజప్ తీసుంటే బాగుండేను ఒకళ్ళు, సజెషన్లో తీస్తే బాగుండేను, అంత క్లోజ్గా ఉంది లాంగ్ షాట్లో తీస్తే బాగుండని, తర్వాత అంతా ఒక్కొక్కరు ఒక్కొక్కరు మాట్లాడుతుంటారు.
అదే అర్థమైంది sir. Too many minds, మళ్ళీ భావదారిద్ర్యం కూడా ఉంది అంటారు.
Too many mind. So therefore there is a అంత భావదారిద్ర్యం.